ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాత్రం అధికారులు అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ఏదైతే ముఖ్యంగా ఏదైతే సమస్యాత్మక జిల్లాలో సగానికి పైగా సమస్యాత్మక కేంద్రాలు ఉండటంతో మాత్రం ఆయా ప్రాంతాల్లో మాత్రం పోలీసులు పూర్తి స్థాయిలో అత్యంత పటిష్టమైన భద్రత మధ్య మాత్రం polling నిర్వహిస్తున్నారు. Cameraman Ramaraju, Sudhakar, iNews, Ongole.
Right, ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో polling మొదలైంది. ఏపీ తెలంగాణలో 7 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు భవితవ్యాన్ని వినియోగించుకోవడానికి బారులు తిరుగుతున్నటువంటి పరిస్థితి. సెలబ్రిటీలు కూడా చాలా మంది రావడం జరిగింది. ఇక విశాఖలో ఉన్నటువంటి తాజా పరిస్థితి మనం తెలియజేయడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ రాజు. మనం చూస్తున్నాం ఇప్పటికే polling కేంద్రాల వద్దకు బారులు తీరుతూ వస్తున్నారు ఓటర్లు. మీరున్నటువంటి polling కేంద్రం వద్ద ఎటువంటి పరిస్థితి ఉంది? వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి? అన్ని ఈవీఎంలు పనిచేస్తున్నాయా? డీటెయిల్స్ ఏంటి?
Asha, good morning. ఈ రోజు ఉదయం 5:30 నుంచి కూడా ఈవీఎంలో తనిఖీలతో పాటు మాక్ polling కూడా పూర్తి చేసుకొని ప్రస్తుతం అయితే polling కూడా మొదలైంది. దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఓటర్లు కూడా చైతన్యవంతులయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెల్లవారుజాము నుంచే polling కేంద్రాలకైతే ఓటర్లు బారులు తీరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికలైతే కీలకం కాబోతున్న నేపథ్యంలో ఓటర్లు కూడా తమల్ని పాలించే నాయకులను ఎన్నుకునేందుకైతే సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. పూర్తి అవగాహనతో, ఆలోచనతో ఓటర్లు అయితే వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది మనకి. ఇప్పటికే ఒక రకమైనటువంటి వాళ్ళ మానసిక దీన్ని బట్టి కూడా ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్టుగా ఈ రోజు polling వస్తున్న పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే ఈ ఎన్నికల్లో కీలకం కాబోతున్నాయి. ఇక్కడి నుంచి హేమాహేమీలు అందరూ కూడా తలపడుతున్న నేపథ్యంలో ఓటింగ్ సరళి కూడా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఓటింగ్ శాతం కూడా పెరిగే అవకాశాలు, గతంతో కూడా పెరిగే అవకాశాలు అయితే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఉమ్మడి విశాఖపట్నం, ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి మొత్తం 34 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో దాంతో పాటు 5 పార్లమెంట్ స్థానాలు కూడా ఉన్నాయి. వీటికి సంబంధించి ఇప్పటికే అసెంబ్లీకి సంబంధించి 397 మంది అయితే, అంటే ఇతర రాజకీయ పార్టీలు ఇండిపెండెంట్లతో కలిపి 397 మంది అయితే ఇప్పుడు పోటీ పడబోతున్నారు. అదేవిధంగా 89 మంది పార్లమెంట్ కి పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరి భవిష్యత్తు కూడా ఈ రోజు దాదాపు 94,80,000 మంది ఓటర్ల చేతిలో ఉందని చెప్పుకోవచ్చు. దీన్ని ఈ రోజు నేతల తలరాతలు మార్చే పరిస్థితి అయితే ఓటర్లు తీసుకోబోతున్నారు. ఇందులో దాదాపు 94 లక్షల మంది అయితే తమ ఓటును హక్కును వినియోగించుకునే అవకాశాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే polling కేంద్రాల వద్ద కూడా బారులు తీరుతున్నారు. అదేవిధంగా వాళ్ళకి వచ్చినటువంటి ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా ఏర్పాట్లు అయితే చేసింది. మరోవైపు ఎండలు కూడా తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ఆ ఎండ వేడిని తట్టుకునేందుకు కూడా టెంట్లు, షామియానాలు ఏర్పాటు చేశారు. వాటర్ వైద్య సిబ్బందితో పాటు అత్యవసర సేవలు అందించేందుకు అంబులెన్సులు కూడా దగ్గర polling కేంద్రాల దగ్గర అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో దాదాపు చూసుకుంటే మొత్తం మీద ఉన్నటువంటి నాయకుల్లో సీనియర్ నాయకులు, అదే విధంగా కీలకమైనటువంటి నాయకులు అయితే ఈ రోజు కూడా ఈ ఉత్తరాంధ్రలో పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా ఏపీ అసెంబ్లీలో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో AP assembly speaker Tammineni Sitaram Srikakulam Amadalavalasa నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి విజయనగరం నుంచి పోటీ చేస్తున్నారు. దీంతో పాటు సీనియర్ మంత్రులుగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, అలాగే సీదిరి అప్పలరాజు కూడా ఈ రోజు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఇక డిప్యూటీ సీఎంలుగా ఉన్నటువంటి బూడి ముత్యాల నాయుడు, అదేవిధంగా పీడిత రాజారావు కూడా ఉత్తరాంధ్ర నుంచే ఈ రోజు పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరూ ఆ భవిష్యత్తు కూడా ఈ రోజు ఓటర్ల చేతిలో ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే కానీ ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే ఓటింగ్ సరళి అయితే కొంచెం క్రమక్రమంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు ఏదైతే ఎండ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ముందుగా ఓటు వేసి వెళ్ళిపోదామని చెప్పి కొంతమంది, దాంతో పాటు రాజకీయ పార్టీలకు సంబంధించి అభిమానం ఉన్నటువంటి వారు కొంతమంది కూడా polling కేంద్రాలకు వస్తున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పూర్తి వెబ్ కాస్టింగ్, అదే విధంగా సీసీ కెమెరా పర్యవేక్షణ, కేంద్ర బలగాల రక్షణ నేపథ్యంలో ఈ రోజు polling అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు అరకు, పాడేరు ప్రాంతాల్లో చూసుకుంటే మధ్యాహ్నం 4 గంటల వరకే polling జరుగుతుంది. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో చూసుకుంటే మధ్యాహ్నం 5 గంటల వరకు polling అయితే నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఇక సాధారణ ప్రాంతాల్లో, మైదాన ప్రాంతాల్లో సాయంత్రం 6 గంటల వరకు కూడా polling జరుగుతుందని చెప్పి ఎన్నికల అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించేశారు. అదే గత ఎన్నికల్లో చూసుకుంటే సాయంత్రం 5 వరకే అవకాశం ఇచ్చినటువంటి అధికారులు ఈసారి ఒక గంట సమయాన్ని వెచ్చించి సాయంత్రం 6 వరకు కూడా polling అయితే అవకాశం ఇవ్వడంతో కొంతమంది ఓటర్లు కూడా తమ పనులు చూసుకొని వచ్చి ఓటేసే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో ఓటింగ్ సరళి సాయంత్రం 6 గంటల వరకు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా పూర్తి అదే polling కేంద్రాలకు 100 మీటర్లు దాటిన తర్వాతే ఎవరైనా గుమ్ము కూడా 144 సెక్షన్ కూడా అమలు చేస్తున్నారు. 200 మీటర్ల అవతల వైపు రాజకీయ పార్టీలు ఎవరైనా కూడా ఒక టెంట్ వేసుకొని కూర్చోవచ్చు అని చెప్పి ఎన్నికల అధికారులు చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే రాజకీయ పార్టీలు కూడా ఈ హడావిడిని అయితే మొదలు పెట్టాయని చెప్పుకోవచ్చు. ఓటర్లు వస్తున్న ఓటర్లకి దారిలోనే ఆపుతూ కూడా వాళ్ళకి అవగాహన చేస్తూ తమకు ఓటేయాలని చెప్పి అభ్యర్థులు చేస్తున్న పరిస్థితి కూడా polling కేంద్రాల వద్ద చూస్తున్నాం. మరోవైపు polling సిబ్బందికి కూడా ఏర్పాట్లు అయితే బాగానే చేశామని అధికారులు చెప్తున్నప్పుడు కంటే కొన్ని కొన్ని రిమోట్ ఏరియాల్లో ఉన్నటువంటి polling కేంద్రాల్లో మాత్రం అసౌకర్యాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇప్పటికే కొంతవరకు సిబ్బంది కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే వాటిని సరిచేసే పనిలో పడ్డారని చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు ఉదయం 7 గంటలకు ప్రారంభమైనటువంటి ఆ polling ఏదైతే ఉందో క్రమక్రమంగా ఓటర్ల సంఖ్య కూడా ఓటు వేసేందుకు వచ్చినటువంటి ఓటర్ల సంఖ్య కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈసారి ఎన్నికల్లో యువత ఓట్లు కీలకం కాబోతున్నాయి. యువత మరి ఎటువైపు ఆలోచిస్తారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది కూడా వాళ్ళు నిర్ణయం తీసుకునే క్రమం ఈ రోజే ఉంది. కాబట్టి ఎవరిని ఆశీర్వదిస్తారు, ఎవరిని పక్కన పెడతారు అనేది కూడా ఆసక్తి కూడా రేగుతున్న నేపథ్యంలో ఉత్తరాంధ్రలో దాదాపు ఉన్నటువంటి 34 అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Raju, thanks for the update.
తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ మొదలైంది. ఏపీ తెలంగాణలో 7 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. మనం చూస్తున్నాం ఏపీలో అసెంబ్లీతో పాటు లోక్సభ స్థానానికి ఓటింగ్ జరుగుతోంది, పోలింగ్ నిర్వహిస్తున్నారు. తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానానికి సంబంధించి ఓటింగ్ జరుగుతుంది, ఒక బైపోల్తో పాటు. ఇప్పటికే మనం చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓటింగ్ పూర్తయింది. 7 గంటలకే మాక్ పోలింగ్ కూడా పూర్తయి ఓటింగ్ కార్యక్రమాన్ని, పోలింగ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు నుంచి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది ఎలక్షన్ కమిషన్. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు, వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఎక్కువగా యువత ఓటు హక్కు వినియోగించుకోవడానికి దూరంగా ఉంటున్నారని చెప్పి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ టైం ఓటు వేసుకున్న వారికి విషెస్ చెప్తూ ఒక ఫ్లవర్ ఇవ్వడం, ఇవన్నీ కొత్త కార్యక్రమాలు రూపొందించారు. అదేవిధంగా 80 సంవత్సరాలకు పైబడి ఉన్నటువంటి వృద్ధులకు కూడా ఇంటి దగ్గర నుంచే ఓటు హక్కు వేసే వెసులుబాటును కూడా కల్పించారు. సో అనేక కార్యక్రమాలని తీసుకోవడం జరిగింది ఈసీ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడానికి. మనం చూస్తున్నా ఒక్కొక్కరుగా సెలబ్రిటీలు కూడా పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఓటు హక్కు వినియోగించుకుని బయటకు వస్తూ కూడా చెప్తున్నారు, మీ అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. మీ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి కూడా జరుగుతోంది. ఆయా క్యాండిడేట్స్, ఆ పార్టీని చూడండి, అభ్యర్థిని చూడండి, మీకు ఎవరైతే బెస్టో వారిని చూసి ఓటు వేయండి అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి వెంకయ్యనాయుడు కానీ లేదంటే చాలా వరకు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎస్, సీఎం జగన్ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. తన భార్య భారతిరెడ్డితో పాటు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. పులివెందులలో ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు, భాకరావుపేటలో ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం inews స్క్రీన్ లో చూస్తున్నాం.
రైట్, ఏపీ సీఎం జగన్ పులివెందులలో ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ తో పాటు సతీమణి భారతిరెడ్డి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడ రావడం జరిగింది. సో భద్రత దృష్ట్యా ఏదైతే ఇప్పటికే కొన్ని సమస్యాత్మక polling కేంద్రాలు ఉన్నాయో బందోబస్తు కూడా నిర్వహించారు. సో అక్కడికి ఏపీ సీఎం జగన్ వచ్చారు కాబట్టి భద్రత కూడా కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ తో పాటు అవినాష్ రెడ్డి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారంటూ ఇన్ఫర్మేషన్ అందుతోంది. ఇప్పటికే ఏపీ సీఎం జగన్ ఉదయాన్నే వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. తద్వారా మిగిలిన వంటి ఓటర్లు కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటారు అని చెప్పి ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్, అదేవిధంగా సీఎం సతీమణి భారతిరెడ్డి కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం క్లియర్గా inews స్క్రీన్లో చూస్తున్నాం. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే సినీ రాజకీయ ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూసాం. సీఎం ఓటు హక్కు వినియోగించుకొని బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. లైవ్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చినటువంటి ఓటర్స్తో మాట్లాడుతున్నారు.
Bro, back, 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 back.
Right, AP CM YS Jaganmohan Reddy vote హక్కు వినియోగించుకొని బయటకు వచ్చిన తర్వాత ఉన్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. ఏపీ సీఎం జగన్ తో పాటు సతీమణి భారతిరెడ్డి కూడా వచ్చారు. తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ తో మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్తున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా inews స్క్రీన్ లో చూస్తున్నాం. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత సిరాచకుతో ఉన్నటువంటి వేరును కూడా చూపిస్తూ మాట్లాడుతున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ కూడా ఆప్యాయతగా సీఎం జగన్ పలకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరితో కూడా నవ్వుతూ మాట్లాడుతూ ముందుకైతే వెళ్తున్నారు AP CM Jagan.
మనం చూస్తున్నాం ఏపీ సీఎం జగన్ ఓటు వేసి బయటకు వస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరు ఓటు వేయాలని చెప్తున్నారు. అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనకు క్లియర్గా కనిపిస్తోంది. సో ఏపీ సీఎం జగన్తో పాటు సీఎం సత్యమణి భారతిరెడ్డి కూడా వచ్చారు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆయా polling కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరున్నారు. అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ కూడా ఏపీ సీఎం జగన్తో ఆప్యాయంగా పలకరించినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఆయన సిరా చుక్కతో ఉన్నటువంటి వేలును కూడా మీడియాకు చూపించినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా polling స్టార్ట్ అయింది. 7 గంటలకే polling స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. ఎక్కడ ఎటువంటి ఈవీఎం ప్రాబ్లమ్స్ అయితే ఇప్పటివరకు కనిపించలేదు. సజావుగా అయితే ఈసీ ఏదైతే ప్లానింగ్ చేస్తుందో ఆ ప్రకారమే ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా polling అయితే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ప్రజెంట్ అయితే ఏపీ సీఎం జగన్ ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత బయటకు వస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. భద్రత కట్టుదిట్టం చేస్తున్నారు. ఎందుకంటే సీఎం కాబట్టి ఆయన ఓటు హక్కు వినియోగించుకోవడానికి అసలే సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు భద్రతా వలయాలు మోహరించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏపీ సీఎం జగన్ వచ్చారు కాబట్టి ఇంకాస్త ప్రొడక్షన్ అక్కడ కనిపిస్తోంది. సాధారణంగా ఈసీ కొన్ని గైడ్ లైన్స్ కూడా పెట్టుంది. ఎక్కడ polling కేంద్రాలకి దగ్గరగా ఉండొద్దు ఏజెంట్లు కానీ వారు ఏర్పాటు చేసుకున్నటువంటి స్థలాలు కానీ దగ్గరగా ఉండొద్దని చెప్పినటువంటి సిచ్యువేషన్స్లో కేవలం 100 మీటర్ల దూరమైనా చెప్పి ఉండాలని చెప్పున్నారు. దానికి ఈసీ ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగా ఏదైతే ఈసారి polling పర్సంటేజ్ అంటే ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడానికి ఈసీ అనేక చర్యలు తీసుకుంది. అనేక మార్గాల ద్వారా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. రైట్, గుంటూరులో తాజా పరిస్థితిని polling కేంద్రాల వద్ద ఏ విధంగా పరిస్థితి ఉంది, ఎంతమంది ఓటర్లు వచ్చారు అనే డీటెయిల్స్ మనం తెలియజేయడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. రైట్ సాంబశివరావు, ఇప్పటి వరకు ఎంతమంది polling కేంద్రాల వద్ద చేరుకున్నారు? వాతావరణ ప్రభావం కూడా మనకు కనిపిస్తుంది కదా. సో వాతావరణ కేంద్రమేమో వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు, కానీ ఎండ కూడా ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఆ డీటెయిల్స్ ఏంటి?
మొత్తంగా చూసుకోవచ్చు, ఓటర్లో చైతన్యం వచ్చింది అంటానికి ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నిక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం 5 గంటల నుంచే ఓటర్లంతా కూడా క్యూ లైన్ లో నిలబడి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అయితే ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఆ గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో 3 జిల్లాలు ఉన్నాయి. ఒకటి గుంటూరు, అదేవిధంగా పల్నాడు జిల్లా, బాపట్ల, ఈ 3 జిల్లాలు ఉన్నాయి. 3 జిల్లాలకు సంబంధించి ఇప్పటికే 17 నియోజకవర్గాలు ఉన్నాయి. 17 నియోజకవర్గాల్లో ఆ polling కేంద్రాల్లో పూర్తిగా ఏర్పాట్లు కూడా చేశారు. మొత్తంగా ఆ పల్నాడు జిల్లా చూసుకున్నట్లయితే 1939 polling కేంద్రాలు ఉంటే గుంటూరులో 1919 polling కేంద్రాలు.
You have seen the governance. You have seen the governance, and if you think you have benefited from this governance, then vote for that governance which would lead to a brighter future.
What should the voters vote for? Like the issues.
The center parliament election.
What are the issues?
That's exactly what I'm saying. You've seen the governance for the past 5 years, and if this governance is to continue for their better good, then vote for that governance.
And national issues, sir. Thank you.
Road మనం చూస్తున్నాం ఏపీలో రాజకీయ నాయకులు ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి పరిస్థితి. ఒక పక్క ఏపీ సీఎం, మరో పక్క మాజీ సీఎం ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మనకు ఫస్ట్ విండోలో ఏపీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి కూడా అక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అదేవిధంగా పక్క విండోలో ఏపీ సీఎం జగన్ ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి విజువల్స్ మనం క్లియర్గా చూస్తున్నాం. సో ఇప్పుడే ఏపీ సీఎం జగన్ కూడా మాట్లాడున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత గుడ్ గవర్నెన్స్ కావాలంటే ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారానే మంచి గవర్నమెంట్ని మనం తీసుకురావడానికి అవకాశం ఉంటుందంటూ కూడా రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మనం రెండు విండోస్ చూస్తున్నాం. ఏపీలో కీలక నేతలు, రెండు పార్టీల అధినేతలు, ఇటుపక్క తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. రెండు విండోల్లో రెండు కీలకమైన నేతలు, రెండు పార్టీల అధినాయకులు ఓటు వినియోగించుకున్నటువంటి విజువల్స్ మనం క్లియర్గా inews స్క్రీన్లో చూస్తున్నాం. ఎక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సిబ్బంది సహాయ సహకారాలతో అక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మనకి స్క్రీన్లో నారా భువనేశ్వరి కూడా కనిపిస్తున్నారు. నారా భువనేశ్వరి కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు భారతిరెడ్డి కూడా వచ్చారు. భారతిరెడ్డి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎస్, మనం చూస్తున్నాం స్క్రీన్ లో చంద్రబాబు నాయుడు ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత సిరా ఉన్నటువంటి ఫింగర్ ని చూపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. polling కేంద్రం వద్ద ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఏపీ ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం.
నన్ను కట్టలేకపోయినా నన్ను లాగుతున్నావు అన్న. ఏ?
మామూలుగా మొత్తం క్రెయినే. చామన్న దించి డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
చెక్ చేస్తా,
మీడియా ముందుకు వచ్చేయమ్మా ప్లీజ్.
నేను చెప్తానమ్మా, నేను చెప్తాను.
ప్లీజ్ మీడియా ముందుకు వచ్చేసేయండి.
నమస్కారం, బాగున్నారా? నమస్కారం, బాగున్నారా?
ప్లీజ్ నడవాలి, ప్లీజ్ దయచేసి నడవాలి.
నమస్కారం తల్లి. ఓకే సారా, బాగున్నారా? తల్లి నమస్కారం, బాగున్నారమ్మా?
బాబు మీడియా
నాన్న సంతోష్, పక్క రామ్మ, చెప్తున్నా కదా.
లోపలికే పంపిలా, బయటే పడింది. ఆపాలా లేదు.
రైట్, మనం చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓటింగ్ స్టార్ట్ అయింది. polling కేంద్రాల వద్దకు ఇప్పటికే బారులు తీరున్నారు ప్రజలు. ఉదయం 7 గంటలకి షార్ప్ గా polling స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. మనకి స్క్రీన్ లో 3 విండోలు కనిపిస్తున్నాయి. ఫస్ట్ దాంట్లో అసదుద్దీన్ ఓవైసీ, రెండో దాంట్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మూడో దాంట్లో అల్లు అర్జున్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. వినియోగించుకుని బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపించింది. ఇప్పటికే సినీ రాజకీయ ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డి, కుటుంబ సభ్యులు కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇడుపులపాయలో వైఎస్ షర్మిలారెడ్డి కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా ఏపీ మాజీ సీఎం, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా మంగళగిరి టీడీపీ అభ్యర్థి నారా లోకేష్, అదేవిధంగా ఆయన భార్యమణి బ్రాహ్మణి కూడా ఓటు హక్కు వినియోగించుకుని వెళ్ళినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఇప్పటికే సెలబ్రిటీలు అందరూ కూడా ఒక్కొక్కరుగా ఆయా polling కేంద్రాల వద్దకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఉదయాన్నే మనం ఆ విజువల్స్ కూడా క్లియర్ గా inews screen లో మినిట్ టు మినిట్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఘర్షణ వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆయా polling కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడ చిన్న చిన్న ఘటనలు జరిగినప్పటికీ కూడా అది ఓటింగ్ పర్సంటేజ్ మీద కానీ ఓటర్ మీద కానీ ప్రభావితం చూపకుండా ఉండేటువంటి చర్యలు తీసుకుంది ఇప్పటికే ఎలక్షన్ కమిషన్. వెబ్ కాస్టింగ్ కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం.
Polling डालने के बाद हॉलिडे बनाइए। आज वातावरण भी अच्छा है। आदरणीय प्रधानमंत्री बार बार बोलते हैं ये प्रजातंत्र का त्यौहार है, ये फेस्टिवल ऑफ डेमोक्रेसी। इस फेस्टिवल ऑफ डेमोक्रेसी को मानकर सभी लोग वोट डालना अपना जिम्मेदारी है। डॉक्टर अब्दुल कलाम जी बार बार बोलते थे vote is a fundamental right, मगर वोट डालना भी अपना जिम्मेदारी है, ऐसा अब्दुल कलाम जी बोलते हैं। इसीलिए मैं सभी लोगों से प्रार्थना करता हूँ, जब भी आपका एरिया में polling होगा उस दिन polling डालना चाहिए। देश के लिए, देश के विकास के लिए, देश के रक्षा के लिए, देश का गौरव बढ़ाने के लिए, गरीबों के हित के लिए वोट डालना चाहिए और अच्छे पार्टी को, अच्छे संसद को जिताना चाहिए। ये।